నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఒక వ్యక్తి పోలీసు వాహనాన్ని ఢీకొట్టాడనమాట. వివరాల్లోకి వెళితే జహరా పోలీస్ స్టేషన్లో జరిగిన హై టెన్షన్ ఆపరేషన్లో ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నారు. ఈ దాడిలో పెట్రోల్ వాహనానికి ఉద్దేశపూర్వకంగా నష్టం వాటిల్లింది. అలాగే కువైట్ దేశ ఆస్తులను దెబ్బతీయడం, పారిపోవడానికి ప్రయత్నించడం మరియు భద్రతా సిబ్బందిని అవమానకరంగా మాట్లాడడం, అలాగే వారిని పట్టించుకోకుండా ఉండడం పట్ల అరెస్టులు జరిగాయని చెప్పేసి అధికారులు తెలియజేశారు. కువైట్ పౌరసత్వం రద్దు చేయబడిన తర్వాత మరియు ఆర్థిక కేసులు మరియు కోర్టు తీర్పులు కోరబడుతూ ఉన్న ఒక వ్యక్తి బంధువుల ఇంట్లో దాక్కున్నట్లు అధికారులకు సమాచారం అందిందని చెప్పేసి అనుమానితుడిని పట్టుకోవడానికి పెట్రోలింగ్ పోలీసులు అక్కడికి చేరుకున్నారు. అధికారులు అక్కడికి చేరుకోగానే నిందితుడు పారిపోవడానికి ప్రయత్నించారు. దీనితో పోలీసులు వెంబడించారన్నమాట. వెంబడిస్తూ ఉన్న సమయంలో నిందితుడు Gulf జాతీయ స్నేహితుడు నడుపుతూ ఉన్న వాహనం నుంచి తప్పించుకోవడానికి సహాయం చేయడానికి పోలీస్ పెట్రోలింగ్ కారును ఢీకొట్టారన్నమాట. వెంటనే బ్యాకప్ కాల్ చేసి పారిపోయిన వ్యక్తిని మరియు అతని సహచరుణ్ణి అరెస్టు చేశారు. ఈ సంఘటన కువైట్ దేశం యొక్క ఆస్తులపైన ఉద్దేశపూర్వకంగా జరిగిన దాడిగా దర్యాప్తు కొనసాగుతూ ఉందని చెప్పేసి వాంటెడ్ వ్యక్తిని సెంట్రల్ జైలుకు బదిలీ చేసినట్లయితే అధికారులు తెలియజేశారు. ప్రస్తుతం చాలా మంది నకిలీ కువైటీలు అయితే బయటపడుతూ ఉన్నారు. వాళ్ళ యొక్క పౌరసత్వాలు కూడా రద్దు చేస్తూ ఉన్నారనమాట. ఈ నేపథ్యంలో అతడు దాక్కుని తిరుగుతూ ఉంటే అతన్ని పట్టుకునేందుకు ప్రయత్నం చేస్తే పోలీసుల మీదే అతను తిరగమల్లడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.